వీణవంక మండల కేంద్రంలోని కార్తీక పౌర్ణమి సందర్భంగా కనుల పండుగ జ్వాలా తోరణోత్సవం, అమ్మవారికి పల్లకి ఉయ్యాల సేవలు, సహస్ర దీపారాధనను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా బుధవారం వీణవంక మండలం గన్ముఖల గ్రామంలోని భవానీ శంకర స్వామి దేవాలయంలో కార్తీక మాసం పూజలో విశిష్టమైన జ్వాలా తోరణోత్సవాన్ని కన్నుల పండుగగా ఆలయ అమ్మవారిని పల్లకీలో ఊరేగించి జ్వాలా తోరణ ప్రవేశం చేయించారు. జ్వాలా తోరణం అనంతరం సహస్ర దీపారాధన, అమ్మవారికి పల్లకి సేవ, విశేష హారతులు, ప్రత్యేక పూజలు, ఉయ్యాల సేవలను నిర్వహించారు. ఈ పూజల్లో ఆలయ చైర్మన్ జిన్నారపు శివకుమారు, కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు. కార్తీక మాసం పురస్కరించుకుని వీణవంక మండలంలోని బ్రహ్మపల్లిలతో పాటు పలు ఆలయాల్లోని తెల్లవారుజాము నుండే ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసి దీపాలు వెలిగించారు. ఆంజనేయ స్వామి దేవస్థానంలోని సాయంత్రం వేద మంత్రోచ్చరణల మధ్య ఆకాశ దీపోత్సవం కార్యక్రమం చేపట్టారు. అనంతరం కార్తీక దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమం చేపట్టారు. ముగ్గులు వేసి మంగళహారతులతోటి పూజలు నిర్వహించారు. పెద్ద ఎత్తున తమలపాకులతో పువ్వులపై ప్రమిదలు పెట్టి జై శ్రీరామ్, శివలింగం, ఓం స్వస్తిక్, శంకు చక్రాలతోటి కూడినటువంటి విష్ణునామం, జై శ్రీరామ అను రూపాలలో దీపాల అలంకరణతోటి ఆలయ ప్రాంగణమంతా కాంతివంతంగా మారింది. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలోని మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మంత్రం చెప్పి మన శివుడికి రాముల వారు బాగా ఇష్టం, రాముల వారికి శివుడు ఇష్టం. శివుడు హృదయంలో రాముల వారు ఉంటారు, రాముల వారు హృదయంలో శివుడు. రామ రామేతి రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తాతుల్యం రామ.
అంతే. ఓం కార్తీక దామోదరాయ నమః.
పవనసుత హనుమానికి హర నమః పార్వతీ.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
చలో बेटिया।
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఆరోగ్యం ధన సంపదాం శత్రు బుద్ధి వినాశాయ దీపజ్యోతిర్ నమోస్తుతే. ఓం ఇదం ఫలం మయా దేవా స్థాపితం పురుషస్తవ తేన మే సఫల ప్రాప్తిర్ భవేత్ జన్మని జన్మని.
भवानी माता के, विघ्नेश्वर महाराज के, पवनसुत हनुमान के। వేసిన వాళ్ళు మెల్ల ఇంకా జరగండి అమ్మా.
మెల్ల వేసిన ఇంకా జరగ.
అంతే. ఓం కార్తీక దామోదరాయ నమః. ఇంకా ఏడగొడుతుంది అంత దేవుని సంధి ఏడగొట్టిన.
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ్.
మా గన్ముక్ల గ్రామంలోని శ్రీ భవానీ శంకర స్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి విశేష మహోత్సవ సందర్భంగా ఈరోజు సాయంత్రం 6 గంటలకు కార్తీక దీపోత్సవం మరియు జ్వాలా తోరణం నిర్వహించడం జరిగింది. ఇట్టి జ్వాలా తోరణం యొక్క ముఖ్య విశేషం ఏంటంటే, గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాపాలు ఏమైతే ఉన్నాయో ఈ జ్వాలా తోరణం కిందికి వెళ్ళి 3 సార్లు ఇటు వచ్చి అటు వెళ్ళడం వల్ల వాటి యొక్క కర్మ ఫలితాలను మన నుంచి వెళ్ళి ఆ పరమేశ్వరుడు తీసివేస్తాడని శాస్త్రం చెబుతుంది. స్కంద పురాణంలో కానీ శివపురాణంలో కానీ. ఇట్టి యొక్క ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మా యొక్క గ్రామ ప్రజలు కానీ, మహిళలు కానీ, యువతి యువకులు కానీ అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసినందుకు నేను వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటు యొక్క ముఖ్య కార్యక్రమం ఏంటంటే, గ్రామ ప్రజలందరూ సురక్షితంగా, సుభిక్షంగా, ఆయుర ఆరోగ్యాలతోటి, సిరి సంపదలతోటి ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరుని నేను మనసారా వేడుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం నాకు కల్పించినటువంటి గ్రామ ప్రజలకు మరియు కమిటీ సభ్యులకు నేను ఈ సందర్భంగా వారికి నేను ఒక అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఈ జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు, పార్వతీ పరమేశ్వరులకు నేను మనసారా అభినందనలు తెలియజేస్తున్నాను.